యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వాక్యంలో, నూతన హృదయమును మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. Praise the Lord, hallelujah. నూతన హృదయమును మీకు ఇచ్చేదను. I will give a new heart, new mind, new spirit, new soul. నూతనమైనటువంటి హృదయం. చూడండి, ఈ రోజున చాలామంది హృదయాల్లో బండ హృదయాలు, మొండి హృదయాలు. ఎన్ని వాక్యాలు విన్నా కానీ హృదయంలో మార్పు జరగదు. బైబిల్ చెప్తుంది, ఎవరైనా మారు మనసు పొందకపోతే వారికి అనేకమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయండి. మారు మనసు అనగా మన హృదయంలో కఠినత్వం లేకుండా దేవుని కొరకు లోబడే హృదయంగా మనం ఉండాలి. చాలామందికి దేవుని వాక్యం బోధిస్తున్నాం కదా, ఎన్ని సంవత్సరాల నుంచి వాక్యాలు వింటున్నా కానీ మొండి హృదయాలు, ఈ మొండి హృదయాలు, ఈ బండ హృదయాలు వాళ్ళు అనేక రీతిలుగా శ్రమల్లోకి, కష్టాల్లోకి వెళ్తారు. బైబిల్ చెప్తుంది కదా, సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఒకటవ వాక్యం చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిది. ఎన్నిసార్లు గద్దించినా, అమ్మా ఎన్నిసార్లు గద్దించినా లోబడకపోతే హఠాత్తుగా నాశనం అవును. They will be perished. వాళ్ళు హఠాత్తుగా, సడన్గా. చూడండి, మన జీవితాలు అసలు మన హృదయంలో నిజంగా దేవునితో మనం నింపబడుతున్నామా? పైకి మనం క్రైస్తవులుగా కనబడటం వల్ల దానికి ప్రయోజనం లేదండి. స్పిరిట్లో, ఆత్మలో మనము ఆత్మతో నింపబడి నడిచే హృదయాలుగా ఉండాలి. ఒక వ్యక్తి హృదయాన్ని మార్చగలిగే శక్తి ఒక యేసుక్రీస్తుకు మాత్రమే ఉన్నది. Praise the Lord, hallelujah. Bible చెప్తుంది కదా, మీ హృదయమును నాకు ఇయ్యండి అన్నాడు సామెతల గ్రంథములో. మీ హృదయాలు ఎవరికి ఇస్తున్నారు? డబ్బుకి ఇస్తున్నారా? లోకానికి ఇస్తున్నారా? శరీర సంబంధమైన కోరికలు నెరవేర్చడానికి ఇస్తున్నారా? శరీర ఆశలు నెరవేర్చడానికి ఇస్తున్నారా? బాహ్య సంబంధంగా మనం ఎంత నూతన పరుచుకుంటూ ఉంటాం. కొత్త వస్త్రాలు కట్టుకోగానే మీ మనసు ఎలా ఉంటుంది? కొత్త వస్త్రాలు వేసుకోగానే మీ మనసు ఎలా ఉంటుంది? ఎంత ఆనందంగా ఉంటుంది. ఆ రోజంతా సంతోషం. అదే పాత వస్త్రాలు వేసుకుంటే రోజు వేసుకునే బట్టలకి ఆనందం ఉంటుందా? కొత్త బట్టలు కొనుక్కున్నప్పుడు ఆనందం ఉంటుందా? కొత్తగా మనం కొట్టించుకొని వేసుకుంటే ఆ రోజు ఒక ఆనందంగా ఉంటుంది. మన ఆత్మ కూడా, మన స్పిరిట్ కూడా నూతన పరచబడుతూ ఉండాలి. మనసు మారుతూ ఉండాలి. మన జీవితంలో దేవుణ్ణి అనుసరించే ఆత్మలో ఉండాలి మనము. Praise the Lord.
Hallelujah, praise the lord. చూడండి, ఒక కొత్త వస్త్రాలు వేసుకోగానే మనకెంతో ఆనందం, ఎంతో సంతోషం కలుగుతూ ఉంటుంది. యేసు ప్రభు యొక్క వాక్యం ద్వారా కనుక మన మనసును మార్చుకుంటే మనం ఎప్పుడు కూడా ఆనందంగా ఉండగలుగుతాం. సంతోషం అనేది ఎప్పుడు కూడా పాత పడదు. బైబిల్ చెప్తుంది కదా, నేను ఇచ్చే సంతోషము మీ వద్ద నుండి ఎవరు కూడా తీసివేయలేరు. రాతి గుండె ఎన్నిసార్లు ఎన్ని వాక్యాలు అంటాము, అమ్మ ఆదివారం గుడి మానేయొద్దమ్మా, ఆరాధన మానేయొద్దామంటే ఎన్నిసార్లు చెప్పినా వినరండి. ఎందుకు రాలేదమ్మంటే పని ఉంది, ఎందుకు రాలేదంటే పని ఉంది. దయచేసి మీరు వేరే విధంగా ఆలోచించకండి. దేవుడు తన బిడ్డలను ప్రేమించినప్పుడు శిక్షిస్తాడు, గద్దిస్తాడు, బుద్ధి చెప్పుతాడు. ఆయన గద్దింపు, ఆయన శిక్ష మనకు శిక్షణలోనికి తీసుకుని వెళ్తుంది. అందుకనే ఒక టీచరు బెత్తం పట్టకపోతే పిల్లలు క్రమశిక్షణలో పెరగరు. బైబిల్ కూడా దేవుని సంఘాన్ని ఏం చేస్తారంటే కొన్ని శ్రమల ద్వారా, కొన్ని కష్టాల ద్వారా, కొన్ని ఇబ్బందుల ద్వారా వారిని క్రమశిక్షణలో పెడతాడు. ఆ శ్రమ మనకు వస్తున్నప్పుడు, ఆ కష్టం వస్తున్నప్పుడు మనకు అనిపిస్తుంది కదా, ఏంటి ఇన్ని శ్రమలు వస్తున్నాయి నాకు అనుకుంటాం. ఆ శ్రమలు, ఆ కష్టాలు మనలను రైట్ వేలో నడిపిస్తాయి, క్రమశిక్షణలో పెడుతున్నాయి. Praise the lord, hallelujah. ఏమన్నాడు? నూతన హృదయమును మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలగజేసను, రాతి గుండె మీలో నుండి తీసివేస్తాను. రాతి గుండె. Praise the lord, hallelujah. ఈ రోజున ఎన్ని రాతి గుండెలు ఉన్నాయి సంఘములో? దేవునికి మాటకు లోబడరు. ఆరు దినాలు పని చేసుకొని ఏడో రోజున మందిరానికి రావాలా. ఎందుకు రాలేదంటే నాకు పని ఉందండి, రాలేకపోతున్నాను. చాలామంది ఈ విధమైనటువంటి ఈ రాతి గుండె లాంటి స్వభావం కలిగిన వాళ్ళతో దేవుడు ఎప్పుడు కూడా మాట్లాడు. అరణ్యములో నలభై సంవత్సరాలు దేవుని ప్రజలు నడుస్తున్నారు. వాళ్ళకి ఆకలైనప్పుడు అన్నం పెట్టాడు, నీళ్ళు ఇచ్చాడు. అయితే ఒక సందర్భంలో ఒక చోటుకి వెళ్ళినప్పుడు అక్కడ మారా అనే ప్రాంతం ఉంటుంది, నీళ్ళన్నీ చేదుగా ఉన్నాయి. అయితే దేవుడు ఆ మోషే మోషే ప్రార్థన చేసినప్పుడు దేవుడు వింటాడు, ప్రభువా దయచేసి వీళ్ళందరూ కూడా నా మీద సనుక్కుంటున్నారు, కొద్దిసేపు ఆలస్యం అయితే నన్ను కొడతారయ్యా ప్రభువా, దయచేసి వాళ్ళకి నీళ్ళు కావాలి ప్రభువా అని చెప్పేసి అనగానే తీసుకో ఆ బండ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. ఆ బండల నుంచి నీళ్లు సమృద్ధిగా వస్తున్నాయి. బండ అనగా క్రీస్తు. క్రీస్తులో మనముంటే సమృద్ధిలోనికి మనం వెళ్ళగలుగుతాం, సమృద్ధి ఆశీర్వాదాలు తీసుకోగలుగుతాం, సమృద్ధి ఆరోగ్యం తీసుకోగలుగుతాం. మన హృదయం అనే బండ బద్దలు కావాలి. ఎన్నిసార్లు గద్దించినా లోబడరు. నిజంగా ఒక మనిషి యొక్క హృదయాన్ని ఎక్కడ నాశనం చేస్తుందంటే మీ హృదయంలో గర్వమేనండి, అది అదంతా నాశనం చేసేది. గర్వం తప్ప ఇంకేది నిన్ను నాశనం చేయదు. ఆ గర్వానికి ప్రధానమైనటువంటి తండ్రి ఎవరంటే వాడు సైతానుగాడు, అపవాది. వాడు మన హృదయంలోకి వచ్చేసి ఒకలాంటి అతిశయం, ఒకలాంటి గర్వాన్ని పుట్టిస్తూ ఉంటాడు. ఎంతోమంది బైబిల్లో దీనులుగా ఉన్న వాళ్ళు తర్వాత గర్వించి, తర్వాత కుప్పకూలిపోయి, రాజ్యాలు కూలిపోయి, చివరికి దేవునికి దూరమై, చివరికి నరకానికి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
వాళ్ళందరూ మనకు నిన్ను నాశనం చేసేది ఎవరో కాదండి, నీలో ఉన్న గర్వమే. నాశనానికి ముందు ఏం నడుస్తాట? రైట్, మనకు తెలుసుగా వాక్యాలు. ఎవరు నాశనం చేస్తారు? నీలో ఉన్న గర్వమే నీకు నాశనం తీసుకొస్తుంది. అయితే దేవుడు ఏం చేస్తున్నాడు? సంఘాన్ని ఆయన వాక్యం ద్వారా బలపరుస్తూ, ఇదిగో నువ్వు కఠినంగా ఉండకో, బండగా ఉండకో, ఇదిగో నీ హృదయాన్ని మార్చుకో, ఇదిగో నీలో ఉన్న ఆ రాతి బండను మార్చుకో. రాతి గుండె బద్దలు కావాలంటే అది దేవుని వాక్యం ద్వారా మాత్రమే బద్దలైద్ది. గట్టిగా చెప్దాం అందరు కలిసి, ప్రైజ్ the lord, హల్లెలూయా. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇస్తాను, నా ఆత్మను మీ యందు ఉంచుతాను. ఎవరి మీద దేవుని ఆత్మ ఉంటుందంటే, ఎవరి మీద దేవుని శక్తి ఉంటుందంటే, ఎవరి మీద దేవుని అభిషేకం ఉంటుందంటే, ఎవరి మీద దేవుని కృప ఉంటుందంటే, రాతి బండ తొలగిపోయినప్పుడు, బండ హృదయాన్ని మార్చుకున్నప్పుడు, రాతి లాంటి ఆ మనస్తత్వాన్ని మార్చుకున్నప్పుడు దేవుని ఆత్మ వాళ్ళ మీద ఉంచుతూ ఉంటాడు. చక్కగా చెప్పాడు యేసు. ఏమన్నాడు? యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో చూడండి ఒకసారి అన్నమాట. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వాక్యం చదువుకుందాం. రైట్, చూడండి, యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనం. దేవుడు ఎక్కువ కృపనిస్తున్నాడు. ఆ దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపనిస్తున్నాడు. గట్టిగా చెప్దాం మొదలు. ఎవరికి ఇస్తున్నాడు కృప చెప్పండి? ఎవరికి ఇస్తున్నాడు? గర్వంగా ఉండే వాళ్ళక? ఎవరికి ఇస్తున్నాడు? దీనులుగా ఉన్నంత కాలము నిన్ను ఎవరు కూడా ఆపు చేయలేరు, నీ ఆశీర్వాదాన్ని ఎవరు కూడా అడ్డుకోలేరు, నీ మీద ఉన్న అభిషేకాన్ని ఎవరు కూడా తొలగించలేరు. దీనులుగా ఉన్నంత కాలము మనం పై పైకే పోతాము తప్ప కిందగా దిగజారము. బైబిల్ చెప్తుంది దీనులకు దేవుడు కృపనిస్తాడు. మీరు మీ మనస్తత్వం ఎలా ఉండాలంటే దీనులుగా మారిపోవాలా. ఒక వ్యక్తిని ప్రేమించడంలో కానివ్వండి, ఒక వ్యక్తిని క్షమించడంలో కానివ్వండి, ఒక వ్యక్తికి ఇవ్వటంలో కానివ్వండి, ఒక వ్యక్తికి సహకరించడం కానివ్వండి, చాలా దీనులుగా ఉండాలి. దేవుడికి కావాల్సింది ఎవరంటే గర్విష్ఠులు కాదండి, కోపిష్ఠులు కాదండి, దీనులు కావాలి. దీనులు ఎవరంటే వాక్యం ద్వారా సరిచూసుకొని సరిచేసుకొని వాక్యానికి వాక్యానుసారంగా దేవుని మాట ప్రకారంగా గైకొంటూ నడుస్తున్నప్పుడు వారు దీనులుగా మారుతారు. ఒక దైవజనుడు చెప్పాడు కదా, బిల్లీ గ్రాహం గారు అంటాడు కదా ఆయన, మీరు ఎక్కువగా దేవునితో సాహసం చేస్తే మీరు పాపం చేయరు, మీరు పరిశుద్ధంగా ఉంటారు అన్నాడు ఆయన. లోకంతో మీరు సాహసం చేస్తే మీరు పాపంలోకి వెళ్ళిపోతారు, కానీ దేవుడితో సాహసం చేస్తే మనం దేవుని పోలికలోనికి మార్చబడతాం, దేవుని యొక్క నేచర్లోనికి వెళ్ళగలుగుతాం. మనం మన పరిశుద్ధంగా ఉండటానికి దేవుడు కృప చూపిస్తాం. మన దేవుడు ఎవరంటే పరిశుద్ధుడు. హల్లెలూయా. అందుకే రాతి గుండె మీలో నుండి తీసివేసి రాతి గుండె మన నుండి తొలగిపోవాలంటే దేవుని మందిరములో ఆరాధనలో కూర్చొని వాక్యం వినాలి. యిర్మీయా గ్రంథము ఆ, ఇదే యెహోవాకు నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది. బండను బద్దలు చేయు. బండలు పగల కొడతా ఉంటారు కదా, పెద్ద పెద్ద గన్నులతోటి సుత్తులతోటి. ఎంత బండ అయినా బద్దలైంది. అదేంటో కానీ మన బండల మొత్తానికి బద్దలు కావు. ఎందుకు బద్దలు కావంటే ఇంటికి వెళ్ళగానే సీరియల్, ఇంటికి వెళ్ళగానే సినిమాలు, ఇంటికి వెళ్ళగానే లోకం, ఇంటికి వెళ్ళగానే లోక చింత, ఇంటికి వెళ్ళగానే ఏంటి అసలు బండ బద్దలు కాకపోవడానికి కారణం ఏంటంటే బైబిల్ చెప్తుంది కదా, మన హృదయంలో ఐక్య విచారాలు, ధన ధన మోసము, ధనాపేక్ష, ఈ లోక సంబంధమైన అంత చెత్త, ఆ చింత మన హృదయంలో ఉన్నప్పుడు దేవుని వాక్యం మనకి ఎలా వెళ్తుంది? అందుకనే బండను బద్దలు చేసి సుత్త. ఒక్కొక్కసారి దేవుడు ఏం చేస్తాడంటే వాక్యము ద్వారా నిన్ను గద్దిస్తాడు. అయ్యగారు ఏంటి నా కొరకే మాట్లాడుతున్నాడు, అయ్యగారు నీ కొరకు మాట్లాడు, నా కొరకు మాట్లాడతాడు, నీ కొరకు మాట్లాడతాడు. ఆయన దేవుడు పక్షపాతం చూపించేవాడు కాడు. God is not partial God. ఆయన పక్షపాతం చూపించే దేవుడు కాడు. అందరినీ ఒకే రీతిగా ప్రేమిస్తాడు. తప్పు చేస్తే ఒకే రీతిగా శిక్షిస్తాడు, శిక్షలో శిక్షణలో పెంచుతాడు ఆయన. మీరు హృదయానికి కులం లేదు, there is no religion, there is no caste. ఉందా? ఏమన్నా ఉందా? హృదయానికి మతం ఉందా? కులం ఉందా? లేదు. బైబిల్ చెప్తుంది మనం ఎక్కడ మారాలంటే మన బండ హృదయం మారాలా. బండ హృదయంలో మారి జీవ జల నదులు పారాలా. ఈ రోజున చాలామంది హృదయాలు కఠినం. ఎంత కఠినం అంటే బండ హృదయాలు. దయచేసి దేవుని బిడ్డలుగా మనం నేర్చుకోవాల్సింది మెత్తనే హృదయం, మెత్తనే మనసు. మాంసానికి ఉన్న స్వభావం ఏంటంటే అది మెత్తగా ఉంటుంది. అదే రాయికున్న స్వభావము బండగా ఉంటుంది, కఠినత్వంగా. హృదయం కఠినపరుచుకుంటే మనం కీడులో పడతామని బైబిల్ చెప్తుంది. హృదయాన్ని కఠినపరుచుకునేవాడు కీడులో పడతారట. మీరు ఎవరైనా గనక దేవుడి దగ్గర మీ హృదయాన్ని బండగా చేసుకున్నారనుకోండి, మీకు అనేకమైన శ్రమలు, కీడులు ఎదురవుతూ ఉంటాయి. బైబిల్ చెప్తుంది మనము దేవుని ఆత్మను పొందుకొని ఆయన మాటల ప్రకారంగా అనుసరించేవారుగా ఉండాలి. చూడండి, దేవుడు ఈ రాతి గుండెను తొలగించిన తర్వాత, రాతి గుండె ఎప్పుడు పోయిందంటే వాక్యం మనలోకి వచ్చినప్పుడు, వాక్యం మనలో ఉన్నప్పుడు హృదయం మారుతూ ఉంటుంది. హృదయం మారి ఏం చేస్తుందంటే మన హృదయాన్ని దేవునికి అనుకూలపరుచుకుంటాడు దేవుడు. దేవుడు మార్చగలుగుతాడు. మనల్ని మార్చే వాళ్ళు ఈ చట్టాలు మార్చలేవు, ప్రభుత్వాలు మార్చలేవు, ఎవరు మార్చలేవు. మన హృదయాన్ని మార్చగలిగేది దేవుడు మాత్రమే. ఎందుకంటే బైబిల్ చెప్తుంది కదా, సర్వశక్తిని యొక్క జీవము మన ఆత్మను సృజించింది. దేవునికి స్తోత్రం.
Praise the lord, హల్లెలూయా. చూడండి, ఈ బండ అనే మాట బైబిల్లో చూస్తే బండ దేనికి సాదృశ్యంగా ఉందంటే క్రీస్తుకు సాదృశ్యంగా ఉంది, వాక్యానికి సాదృశ్యంగా ఉంది. మనము క్రీస్తు అనే బండ మీద మన పునాది వేసుకోవాలి. వాక్యం అనేటువంటి దేవుని వాక్యం మీద మన పునాది వేసుకోవాలి. మన ఆత్మీయ జీవితం ఎలా కట్టుకోవాలంటే స్టాండర్డ్గా కట్టుకోవాలి, బిల్డప్ చేసుకోవాలి. కూలిపోకుండా, పడిపోకుండా, శ్రమలు వచ్చినా, విపత్తులు వచ్చినా, అనారోగ్యాలు వచ్చినా, ఏ పరిస్థితులు వచ్చినా మన ఇల్లు అనగా మన ఆత్మీయ జీవితం కూలిపోకుండా పడిపోకుండా ఉండాలంటే క్రీస్తు అనే వాక్యం అనే బండ మీద నువ్వు నేను కట్టబడాలా. Praise the lord, హల్లెలూయా. అందుకే మీరు బండ హృదయాన్ని మార్చుకోవాలి. అందుకని బైబిల్ చెప్తుంది, ఇదిగో బండను బద్దల చేయు నా వాక్యము సుత్తె వంటిది. వాక్యం మనల్ని మార్చగలిగేదండి, వాక్యం మనల్ని కాపాడగలిగేది, వాక్యం మనల్ని రక్షించగలిగేది, వాక్యము స్వస్థపరచగలిగేది, వాక్యము మనల్ని అన్ని విధాలుగా గొప్ప చేయగలిగేది. అందుకే హృదయం మారాలి, మన బండ హృదయాన్ని మార్చుకోవాలి. కలెక్టర్ కావాలంటే మినిమం సిక్స్టీన్ అవర్స్ చదవాలి. పదహారు నుంచి పద్దెనిమిది గంటలు కష్టపడి చదివితేనే ఒక కలెక్టర్ కాగలుగుతాడు. అంటే ఎంత శ్రమ పడాలి చూడండి, ఒకసారి ఆలోచించండి. ఒక గోల్ పెట్టుకున్నాడు, ఒక కలెక్టర్ కావాలని. చూడండి, ఒక వ్యక్తికి లక్ష్యం అనేది లేకపోతే, గురి లేకపోతే మన నిష్ప్రయోజనము. మనం గురి లేని వాళ్ళే పోరాడొద్దు. మనం ఎలా ఉండాలంటే ఒక గురితో పోరాడాలి, ఒక లక్ష్యంతో పోరాడాలి. కూడా పరిగెత్తేవాడు పరుగు పందెంలో గురి యొద్దకే పరిగెడతాడు. దెబ్బలు తగులుతాయని, కింద పడతానని, కాళ్ళు ఇరుగుతాయని వాటిని చూసుకోడు. ఎందుకంటే తన లక్ష్యం ఏంటంటే, తన గురి ఏంటంటే బహుమానము దగ్గరికి వెళ్ళాలి. మన గురి కూడా ఎలా ఉండాలంటే దేవుని రాజ్యానికి చేరేదాకా మన లక్ష్యాన్ని కోల్పోకూడదు. మన గురి పెట్టుకోవాలి. ప్రభువా, ఈరోజు నాలో లోపాలు ఉన్నాయి ఏంటి, ఏం లోపాలు ఉన్నాయి నాకు తెలియచేయండి, నాకు సరిచేయండి, నేను నీ బిడ్డగా మారాలా. దేవుడు ఏం చేస్తాడంటే తన బిడ్డలుగా మారటానికి, తన పిల్లలుగా మారటానికి ఏం చేస్తాడు దేవుడు అంటే, మీ మీద ఉన్న అపవిత్రత అంతా కూడా తొలగించి పరిశుద్ధపరిచి మీ మీద ఆత్మ నుంచి తన మార్గం నడుస్తున్నట్లుగా, అలాగే తను ఏం చేస్తాడంటే మీరు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా దేవుడు తన కృప చూపిస్తూ ఉంటాడు. Praise the lord. అందుకే బండ హృదయాన్ని మార్చుకోవాలా. బండ హృదయాన్ని ఎన్నిసార్లు గద్దించినా లోబడకపోతే హఠాత్తుగా చనిపోతారట. నిజమే, చాలామంది క్రైస్తవులు, ఇదే ఏపీఆర్ స్కూల్ దగ్గర ఒక అతను ఆగ తాగుతాడు. ఆదివారం మొత్తానికి మంచి శుభ్రంగా ఉంటాడు. ఆదివారం మొత్తానికి అసలు ఆయనకి మించిన భక్తిపరుడే లేడంటే కనబడతాడు. నేను చాలా భక్తిపరుని అనుకొని కాపాడతాడు, కనబడతాడు. చాలాసార్లు అతనికి చెప్పారు, పాస్టర్ గారు చెప్పారు, తన భార్య చెప్పింది, సేవకులు చెప్పారు. ఆదివారము శుభ్రంగా ఉంటాడు, సోమవారం నుంచి ఏమండి మన దావీదు గారు ఎక్కడుండంటే, దావీదు గారు అక్కడ పలానా సాగర్ వైన్స్లో ఉన్నాడు. సోమవారం నుంచి స్టార్ట్ అవుతుంది. తాగి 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 ఏమండి దేవుడు మాట్లాడతాడు, నానా జాగ్రత్తగా ఉండు, హృదయాన్ని కఠినపరచుకోకు, నేను మాట్లాడుతున్నాగా సరి చేసుకో, చక్కబెట్టుకో అని దేవుడు మాట్లాడుతా అంటే ఆ పాస్టర్ గారి మాటలు ఎవరైనా పట్టించుకుంటారా? పట్టించుకుంటారా? అయ్యగారు అంతే మాట్లాడు, అయ్యగారు కనుక అట్లా చెప్పాలి అంతే. మా పని మేము చేసుకుంటాం, తాగే తాగుతాం, తిరిగే తిరుగుతాం, వెళ్ళేది వెళ్తాం, సినిమాలు చూసే సినిమాలు చూస్తాం, సీరియల్ చూసే సీరియల్ చూస్తాం. అయ్యగారు అయితే చెప్తారండి, మరి అయ్యగారు చెప్పకపోతే ఎవరు చెప్తారు? ఆయన చెప్తాడు, కానీ మేము చూస్తాం, మేము చేస్తాం అని అనుకునేవాళ్ళు. దేవుడు తన బిడ్డలకి ఏమిస్తున్నాడు? జాగ్రత్త. ఎన్నిసార్లు గద్దించినా నువ్వు లోబడకపోతే ప్రమాదంలో పడతావు. మనకు కొన్ని హెచ్చరికలు వస్తూ ఉంటాయి దేవుడి ద్వారా, కొన్ని వార్నింగ్స్ వస్తూ ఉంటాయి, కొన్ని సూచనలు కనబడతా ఉంటాడు దేవుడు, చూపిస్తూ ఉంటాడు కూడా. వెంటనే మనం సరి చేసుకొని, ఏంటి శోధన వస్తుంది, ఏంటి శ్రమ వస్తుంది, దేనివల్ల, ఎందువల్ల, అబ్బా సరి చేసుకోవాలా, ప్రభువా నన్ను క్షమించయ్యా. ప్రారంభంలో చాలామంది క్రైస్తవులు దేవుని బిడ్డలు ఎంత దీనంగా ఉంటారంటే, ఎప్పుడూ ప్రారంభ దినాల్లో ప్రభు నమ్ముకున్నప్పుడు వాళ్ళు ఎంత ప్రార్థన చేస్తారంటే దీనులుగా, ప్రభువా అయ్యా, ధూళయ్యా, బూడిదలయ్యా, అయ్యా నన్ను కాపాడయ్యా అంటారు. ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ప్రభువా కాపాడయ్యా, దీవించాను, నేను వెళ్తున్నాను, యేసునామములో అడుగుతున్నాను తండ్రి. ఈ ప్రార్థన ఎట్లుంది, అంతకుముందు ప్రార్థన ఎలా ఉంది? ప్రారంభములో దేవుని నమ్ముకునే విశ్వాసులు ఒక బాధలో, కష్టములో, శ్రమలో వచ్చినప్పుడు ఆ ప్రార్థన చాలా దీనంగా ఉంటుంది. ఆ దీనమైన ప్రార్థన ఎంత దేవుని కనికరం చూపిస్తుందంటే, కొంతకాలం తర్వాత దీవించబడ్డ తర్వాత హృదయంలో గర్వం వచ్చేస్తూ ఉంటుంది. చాలామంది ఆయన తాగి తాగి చెప్తే వినలే. ఏపీఆర్ స్కూల్ ముందు గేటు దగ్గర డివైడర్కి ఏడున్నర గంటలకు రాత్రికాల సమయంలో దాన్ని గుద్ది ఆ డివైడర్ తగిలి తల పగిలిపోయి బ్లడ్ గారి చనిపోయాడు. తర్వాత మార్నింగ్ అందరికి చెప్పారు, అయ్యా పలానా ఆయన చనిపోయాడు, పలానా చనిపోయాడు. అయ్యో నిన్నే చూశానండి, రాత్రి నాకు కనపడాడండి ఫుల్గా తాగి అని చెప్పిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. చూడండి, ప్రాణం ఏ పాటిది. మనకి ఎందుకు ఇచ్చాడు ఆయుష్ని ఆరోగ్యం అంటే యేసయ్య కొరకు బతకటానికి. ఒక భక్తుడు మాట్లాడతాడు, నేను చావను, నేను చావను, I will not die, నేను చావను. మరి ఏం చేస్తావా అంటే, నేను యేసయ్య నామాన్ని ఘనపరుస్తా బతికి.
నూట పద్దెనిమిదవ కీర్తన పదిహేడవ వచనం. నేను చావను, సజీవుడినై యేసయ్య క్రియలను వివరిస్తా. గట్టిగా చెప్పండి. నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఆదివారం వచ్చి వాక్యం ఏంటంటే అక్కడెక్కడో పొలం పనులు ఉంటాం, ఎక్కడెక్కడో వ్యాపారం, ఎక్కడో ఉద్యోగం, ఏదో పని. ఆ ఎట్లా గారు మేము చేసుకోకపోతే బతికేది ఎట్లా అంటాం. కానీ దేవుడు నీకేం చేశాడు? ఆరు రోజులు ఇచ్చాడుగా. ఏడో రోజు ఏం చేయమన్నాడు? ఆయన సన్నిధికి రమ్మన్నాడు కదా. ఆరు రోజులు నిన్ను పని చేసుకోమన్నాడు. దేవుడు మంచివాడండి. ఆరు రోజులు పని చేసుకొని ఏడో రోజు గుడికి రమ్మంటే ఏడవ రోజు కూడా నువ్వు పనిలో ఉంటే మరి నీకు ఎందుకు శ్రమలు రావు? నీకు ఎందుకు నష్టం రాదు? నీకు ఎందుకు పరిస్థితులు ఎదురవుతున్నాయి? బైబిల్ చెప్తుంది కదా, మనము ఆయనతో నడిస్తే ఆయన మనతో నడుస్తాడు. Praise the lord, హల్లెలూయా. ఏమన్నాడు ఈ భక్తుడు? నేను చావను, సజీవుడినై యేసయ్య క్రియలు వివరిస్తాను. పద్దెనిమిది వచనంలో యేసయ్య నన్ను కఠినముగా శిక్షించెను. శిక్ష చూసారా? శిక్ష అంటే శిక్షణ. యెహోవా నన్ను కఠినముగా శిక్షించును కానీ ఆయన నన్ను మరణమునకు అప్పగించలేదు. దేవుడు శిక్షిస్తాడు కానీ మరణానికి అప్పగించడు. ఒక విశ్వాసి బండ హృదయముగా, మొండి హృదయముగా ఉన్నంత కాలము నువ్వు అనేకమైన ఆశీర్వాదాలు కోల్పోతున్నావు, దీవెనలు కోల్పోతున్నావు, ఆశీర్వాదం, స్వస్థత, సమాధానం, రక్షణ అన్ని కోల్పోతున్నావు. దేవుడు ఉంటాడు. దీనులకు దేవుడు దగ్గరగా ఉంటాడు. దీనుల దగ్గరే ఆయన నివాసం. యేసయ్య యొక్క అడ్రస్ ఎక్కడంటే దీనుల గృహములో ఉంటాడు. గట్టిగా చెప్పండి. తగ్గించుకునే వారింట్లో ఉంటాడు. యేసయ్యను అడ్రస్ తెలుసుకోండి. యేసయ్య ఎవరింట్లో ఉంటాడంటే దీనులుగా ఉన్న గృహాల్లో యేసయ్య ఉంటున్నాడు. Praise the lord, హల్లెలూయా. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయం పదిహేనవ వచనంలో చివరి మాట చూడండి ఒకసారి. వినయము గలవారి యొద్దను, దీన మనసు గలవారి యొద్దను. ఎక్కడుంటాడమ్మా యేసయ్య? చెప్పాలి, మీరు అందరూ చెప్పాలి. ఎవరింట్లో ఉంటాడు యేసయ్య? సినిమాలు చూసే వాళ్ళ ఇంట్లోనా? టీవీ సీరియల్ చూసే వాళ్ళ ఇంట్లోనా? బూతులు పాడే వాళ్ళ ఇంట్లోనా? ఎవరింట్లో ఉంటాడు? దీన మనసు కలిగిన వారి ఇంట్లో. పాస్టర్ గారు వెళ్ళగానే టీవీ బంద్, మళ్ళీ పాస్టర్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఆన్ చేస్తూ ఉంటారు. చాలా ఇళ్ళకి వెళ్తగా నేను చూస్తూ ఉంటాను. వెళ్ళేసరికి డోర్ కొట్టగానే అరే అయ్యగారు వచ్చారా, బంద్ చేయండి రా కథం, బంద్ చేస్తారు. మామూలు కాము కూర్చుంటారు. కూర్చోబెట్టి కొద్దిగా మాట్లాడిన తర్వాత మళ్ళీ అయ్యగారు ఎప్పుడు వెళ్ళిపోతారా చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ సీరియల్ టైం అయిపోతుంది, అది తొందరగా చూడకపోతే ప్రమాదం. ఫాస్ట్, చాలా ఫాస్ట్గా అయ్యగారు అసలు ఎప్పుడు పోతా ముందు అయ్యగారు లేకముందు వీళ్ళే లేచి పడతా ఉంటారు. ఎందుకంటే పొమ్మని తొందరగా బోండి అయ్యగారు సీరియల్ టైం అవుతుంది మాకు. ఎంతమంది లేరు?
ఎవరింట్లో ఉంటాడు యేసయ్య? ఎవరు గృహములో ఉంటాడు? ఎవరు హృదయములో ఉంటాడు? బైబిల్ చెప్తుంది కదా, దీన దీన మనసు గల వారి యొద్ద దేవుడు నివసిస్తున్నాడు. Praise the Lord, హల్లెలూయా. అందుకే రాతి గుండె మనలో నుండి తొలగిపోవాలి. అడగాల, ప్రభువా నేను చాలా కఠినంగా ఉంటున్నాను, మొండిగా ఉంటున్నాను, నా హృదయాన్ని మార్చయ్యా, నా మనసును మార్చయ్యా అని ప్రభు సాయం తీసుకుంటే మన హృదయాన్ని మార్చగలుగుతాడు.